వస్తుందని.
ముక్కలు చేసిన పులసే కదా.
రొయ్యలు బతుకున్నాయన్నారు.
రొయ్యలు రొయ్యలు చేద్దాం.
అను, ప్రాన్స్.
హాయ్ అండి, నమస్తే. ఇది లాస్ట్ సండే వీడియో అన్నమాట. అయితే లాస్ట్ సండే అన్నయ్య తర్వాత రోజు రాఖీ పండుగ అని చెప్పేసి వచ్చాడన్నమాట. వచ్చేటప్పుడు పులస చేప అయితే తీసుకొచ్చాడు. ఇది ఈ టైంలోనే వస్తుందండి. గోదావరి స్పెషల్ పులస అన్నమాట. చాలా కాస్ట్ కూడా ఉంటుంది అన్నమాట. అసలు సంవత్సరానికి ఒకసారి మాత్రమే దీన్ని అయితే తినగలం. అంటే ఎర్రకాలువకి వస్తుంది అన్నమాట. అయితే అది తీసుకొచ్చాడు అన్నయ్య అయితే మాత్రం. దాంతోపాటు రొయ్యలు కూడా తీసుకొచ్చాడు. రొయ్యలేమో ఇంకా బిర్యానీ చేస్తాను. ఇంకా అది మీకు ప్రాసెస్ ఏం చూపించట్లేదు. ఇదేమో ఈ స్పెషల్ కదా అని చెప్పేసి మామూలుగా అయితే ఇంకా చెప్తున్నాను. అయితే దీన్ని మట్టి కుండలో అలాగే ముందు రోజు వండితే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే అన్నయ్య మరి ఆదివారం మార్నింగ్ వచ్చాడు కదా, మేము ఇంకా ఈవినింగ్ తింటాక బాగుండదని చెప్పేసి నేను 9:30కి అలాగా స్టార్ట్ చేశాను అన్నమాట. ఇదేంటంటే మామూలు చేపలు అయితే మనకి ఒక అరగంట లోపు అలాగా వండేసుకుంటే అయిపోతుంది. కానీ దీనికి అలా కాదు, 6 అవర్స్ అలాగా ఉడికితే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. దీనికి ఒక సామెత కూడా ఉంది, పుస్తెలమ్మైనా పులస పులుసు తినాలి అని చెప్పేసి. పులుసు అంత టేస్ట్ అన్నమాట. ఇంకా మరి దీంట్లో ఇంకా మరి హెల్త్ బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయేమో అలాంటివి అయితే నాకు తెలియదు. కానీ దీనికి ఇంకంత కాస్ట్ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి, దీంట్లో ఎక్కువ మసాలా అలాంటివి ఏమీ వేయకుండా చాలా సింపుల్గా చేసుకోవాలి. అయితే నాకు మరి ముందు రోజు తేవడం వల్ల దాంట్లో ఉప్పు కారం పట్టించేసి తెచ్చారనమాట. మామూలుగా తెస్తే పాడైపోద్దని చెప్పేసి. అందుకే నేను ఇంకా ఎలా ఉంటుందని ఏంటనేది చూపిస్తాను. అయితే ఉల్లిపాయలు ఏంటంటే చిన్న రోళ్ళు మన దగ్గర ఉంటాయి కదా, దాంట్లో దంచుకున్నాను అనమాట. రెండు ఉల్లిపాయలు దంచుకొని కచ్చపచ్చగా మనం మిక్సీలో వేసుకున్నా కూడా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి వేసుకోవాలి. దాంతోపాటుగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని, నేను ఇక్కడ ఏంటంటే పసుపు కలర్లో కనిపించింది ఏంటనుకోవచ్చు, అది ఆవాల నూనె అండి. మామూలుగా అయితే ఈ చేపలకి నువ్వుల నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నా దగ్గర లేక నేను ఆవాల నూనెతోనే చేస్తాను అనమాట. అది వేసిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఇంతే. ఇంతకు మించి వేరే మసాలా ఏమీ వేయకూడదు మనం. అవి వేసిన తర్వాత అది కొంచెం వేగిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు అన్నమాట. నేను కారం అది ఇప్పుడు తక్కువ వేసాను, ఎందుకంటే చేపలు ఆల్రెడీ పట్టించేసి పంపించారు కదా, ఇంకా ఎక్కువైపోద్దని చెప్పేసి కావాలంటే లాస్ట్లో చూసుకోవచ్చు అని తక్కువ వేసి, ఇంకా అది వేసిన తర్వాత చింతపండు రసం కూడా వేసి అందులో వాటర్ వేసి, వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మనకి చింతపండు ఈ పులుసు అనేది కొంచెం ఎక్కువ ఉండాలి. ఎందుకంటే ఎక్కువ మరగాలి కదా, మరిగే కొద్దీ మనకి గ్రేవీ అనేది చిక్కబడుతుంది. అందుకని చెప్పేసి నేను కొంచెం వెళ్తూ ఉంచుకొని వేస్తాను అనమాట. అంటే చేపలు వేసేసరికి కొంచెం పైకి వస్తుంది కదా. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా ఒకటి ఉందండి, అదేంటో చెప్తాను.
అయితే ఇంకా సిమ్లో పెట్టుకొని మరిగించాలన్నమాట. నేనైతే ఇంకా 3 అవర్స్ అయితే కుక్ చేశాను అనమాట. ఇందులో మెయిన్ ఏంటని చెప్పాను కదా, అదే ఇది బెండకాయ అంటే లేత బెండకాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. నెల్లూరు చేపల పులుసుకి మామిడికాయ ఎలాగో కంపల్సరీయో మనకి ఈ పులస చేపకైతే బెండకాయ అంత ఇదన్నమాట. ఇంకా చూసారా లాస్ట్గా ఇంకా అయిపోయిందండి. ఇంక ఇదే దగ్గరికి వచ్చింది అయిపోయింది అనే టైంకి మనకి ఆవకాయ ఉంటుంది కదా, ఆవకాయలో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ వేస్తే ఇంకా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అది లేకపోతే ఇంకా మామూలు ఆవ నూనె వేసుకోవచ్చు. ఇంకా దాని తర్వాత ఇంకా అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసేసి మనం మూత పెట్టి ఇంక వదిలేయాలి. అది ఈ రోజు ఈవినింగ్ చేసుకుంటే రేపు మార్నింగ్ వరకు అలాగ వదిలేసి తర్వాత రోజు తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మాకు సాయంత్రం తిందామని చెప్పేసి 12:30 అలాగైంది. 9:30కి స్టార్ట్ చేశాను పులుసు మరగడానికి. ఇంకా 3 అవర్స్ అయితే పట్టింది. మరి ఇంతసేపు మరిగింది కదా పులుసు, చిన్న చిన్న మెల్ట్ అయిపోవచ్చు అనుకోవచ్చు. అలాగే ఏం అవ్వలేదు, చాలా టేస్టీగా ఉంది.
అంటే జీవితంలో ఒకసారైనా ఈ పులస చేప తినాలి అన్నట్టు ఉందన్నమాట టేస్ట్ అయితే. ఇంకా నేను అప్పుడు చూపిద్దాం అనుకున్నాను, ఇంకా చూపించే అంత లేదనమాట. ఇంకా మాకు ఆత్రం తట్టుకోలేక మేము ఇంకా వీడియో కూడా తీయలేదు. మేమైతే తినేసాం అనమాట. ఈవినింగ్ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉందండి. ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini TV. Thank you, thanks for watching.